Praise the lord. దావీదు దేవుని యుద్ధములను చేసిన వ్యక్తి. తాను చేసే యుద్ధంలో జయం పొందడం వలన తాను కొల్లగొట్టిన వస్తు సామాగ్రి అంతా కూడా దేవుడు కోరుకున్న యెరూషలేము మందిరం కట్టబడటానికి ఉపయోగపడాలి. ఇది దావీదు పట్ల దేవుని సంకల్పం. అందుకని దేవుడు యుద్ధములను చేసే రాజుగా దావీదును అభిషేకించాడు. సజీవమైన రాళ్ళు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన రక్తంతో శుద్ధీకరించబడిన వ్యక్తులను పరమ యెరూషలేము అనబడే మందిరముగా పరిశుద్ధాత్మ దేవుడు కడుతున్నాడు. ఈ జీవితంలో మనకు కలిగే అనేక సమస్యలతో మనం పోరాడుతూ యుద్ధం చేస్తూ ఉంటాము. ప్రతి పోరాటంలో, ప్రతి యుద్ధంలో ఏదో ఒక సత్యాన్ని, ఒక ఆత్మీయమైన ఫలమును, దైవికమైన జ్ఞానమును మనం పొందుతాము. నా జీవితంలోనికి వచ్చే శ్రమ, బాధ, శోధన లాంటి అనేకమైన సమస్యలతో నేను పోరాడుతూ యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు నాకు అవుతాయి పరిశుద్ధ గ్రంథంలోని వాక్యాలు. అప్పుడు నేను అనుకుంటూ ఉంటాను, అరే ఇది ఈ వాక్యం ఇంతకు ముందు చదివాను కదా, నాకు అప్పుడు ఎందుకు అర్థం కాలేదు అని. నేను చేసే యుద్ధంలో ఒక ఆత్మ సంబంధమైన జ్ఞానమును దేవుడు నాకు ఇస్తాడు. కొన్నిసార్లు మనము చేసే యుద్ధాల ద్వారా, పోరాటాల ద్వారా దేవుని ప్రేమ ఎంత గొప్పది అన్న విషయం తెలుస్తుంది. కొన్ని పోరాటాలను, యుద్ధాలను చేయటం వలన మన విశ్వాసం పెరుగుతుంది. నేను ఒక వర్తమానమును వ్రాయాలి అంటే నేను దేవుని ప్రార్థిస్తూ ఉంటాను. యేసయ్య, ఒక శ్రమ, ఒక బాధ, ఒక శోధను నా జీవితంలోకి అనుమతి ఇవ్వండి ప్రభువా అని అడుగుతూ ఉంటాను. ఈ యుద్ధాలలో, ఈ పోరాటాలలో మనం జయం పొందడం ద్వారా మనకు సంభవించిన విలువైన సత్యాలను, అనుభవాలను దేవుని ప్రజలకు ఉపయోగకరంగా దేవుని సంఘం కట్టుబడుట కొరకు మనము ఉపయోగించాలని పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాలలో అనేక పోరాటాలను అనుమతిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవునిలో దేవుని బిడ్డగా నీవు గడిపే ప్రతి క్షణం అది ఒక విలువైనది, అమూల్యమైనది. అది నీవు ఇతరులను బలపరిచే స్థితి అయినా, అది నీ బలహీన త్రొట్టిల్లిన స్థితి అయినా దానికి దేవుడు ఒక విలువైన బహుమానమును ఇవ్వబోతున్నాడు. నా యంగేజ్లో ఉన్నప్పుడు ఒక ఇయర్ నాకు నా మందిరం మీ మధ్య నుంచెదను, మీ యందు నా మనసు అసహ్యపడదు అన్న వాగ్దానం వచ్చింది. అది చూసినప్పుడు నాలో ఒక భయం కలిగింది. వెంటనే నేను ప్రార్థిస్తూ వచ్చాను, యేసయ్యా, మీకు అసహ్యమైంది ఏది నా జీవితంలోకి రాకూడదు, నేను చేయకూడదు ప్రభువా అని. కానీ కొన్ని రోజుల తర్వాత నేను ఒక మార్గం గుండా ప్రయాణించవలసి వచ్చింది. అది ప్రారంభము చాలా మంచిదిగా కనబడ్డది. కొంత దూరం వచ్చాక నాకు తెలిసింది ఇది రాంగ్ వే అని. వెంటనే నేను దేవుని ప్రార్థిస్తూ వచ్చాను, ఇందులో నుంచి నన్ను విడిపించండి ప్రభువా, నా వల్ల కావటం లేదు అని. నెక్స్ట్ ఇయరే వాగ్దానం దేవుడు నాకు ఇచ్చి అందులో నుంచి నన్ను విడిపించాడు. అయితే ఆ రాంగ్ వేలో ఉన్నప్పుడు నాకు అనిపించింది, నాలాగా ఎవరైనా ఇలా వెళితే నా అనుభవం వాళ్ళకి ఉపయోగపడాలి అని. నేను వెంటనే ఏకబేదన్న స్త్రీని గురించి వ్రాస్తూ వచ్చాను. ఈ శోధనలో, ఈ రాంగ్ వేలో నేను ఉండి వర్తమానం వ్రాయటం అది మంచిది కాదు అని నాకు అప్పుడు అనిపించలేదు. ఎవరి కోసమో దేవుడు నన్ను ఈ మార్గం గుండా నడిపిస్తున్నాడు. ఈ శోధన అని నేను చేసే యుద్ధంలో నా నుంచి వచ్చే అనుభవము ఎవరికో అవసరం. అందుకని ముందుగానే దేవుడు నన్ను ఇలా అనుమతించాడు నా లైఫ్లోకి దీన్ని అని నమ్మాను. ప్రియ దేవుని బిడ్డ, ఎటువంటి సమస్యలతో నీవు పోరాడుతూ ఉన్నప్పటికీ నీవు చేస్తున్న ఈ యుద్ధంలో నీ నుంచి వచ్చే ఒక విలువైన సత్యము, ఒక విలువైన సమాచారము దేవుని మందిరముగా, దేవుని రాజ్యముగా కట్టబడుతున్న అనేకులకు ఆశీర్వాదకరంగా అది ఉండాలని, ఉపయోగకరంగా ఉండాలని, దావీదులాగా యుద్ధాలు చేసి జయించాలని పరిశుద్ధాత్మ దేవుడు అనేక సమస్యలను నీ జీవితంలోకి తెస్తున్నాడని నీవు నమ్మగలవా?